ఉండు ఫోటో దిగు.
ఇక్కడ నుంచి బాబాయ్.
చచ్చిపోతారు జనం. తప్పుకోరా నువ్వారా తల మీద పెడుతుంది ఏ సోది. అరు అరు.
అమ్మో అమ్మా సరిపోయారమ్మా. ఇంకో మా చిబ్బ
అడవి అడవి.
కోతి కొబ్బరి చిప్ప. అరే వస్తే
రే గుచ్చుకుంటే
మేము ఇలా బయటికి వెళ్ళొచ్చాము. నిన్న చూపించాను అక్క వాళ్ళ ఇల్లు. ఇదిగోండి ఎంత నీట్గా ఉంటుంది చూసారా, ఎంత బాగుందో కదా.
గీతుంది.
ఎంతమందికి నచ్చింది నేను వీడియోలో చూపించాను కదా. మళ్ళీ అక్క ఈరోజు పప్పు చేసింది, తిన్నాను, పంపించింది నాకు కూడా. నేనే ఏం చేసా, గుడ్డు వేపాను.
ఆడుకో ఆడుకో. ఫ్రెండ్స్ ఇదిగో ఆషాఢ మాసం వచ్చిందంట. మా వాళ్ళు ఇదిగో ఎంత గోరింటాకు తెంపుకొని వచ్చారు. ఇదంతా ఏం చేస్తారు, ఊళ్ళో వాళ్ళందరికీ బొట్లు పెడతారేమో, అమ్మోరు తల్లికి బొట్టు పెట్టమ్మా అని.
వెయ్యమ్మా చెరొకటి జీవితం.
ఫ్రెండ్స్ ఇదిగో ఎంత గోరింటాకు కోసారు, ఇంత గోరింటాకు కోసి మిక్సీ పడుతున్నారా? ఎంతమందికి బావ అది?
నాకు మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఆరుగురికి
అంతేనా? చూడండి పెద్ద బొచ్చుకొచ్చింది అది.
సరిపోదు ఇంకా అది
సరిపోదా? కరెక్ట్గా గిన్నెంత అవ్వదు.
అక్క ఈ బెల్ట్ సరిగ్గా లేదు, తీసేదేనా?
అదిగో మాకు తెలియదు, నాకు సాయంత్రం పార్టీ కావాలి.
అందరు తిరగాలి ఇట్లా.
పైకి
ఇక్కడికి రా.
ఒక పత్రం కనుక తిరగకుండా వీడు.
రా. రా.
ఆగు ఆగులాగే ఉంది.
అరే అసలు తాగిపోయావా?
వీడు చూడు. అది అది
<laughs>
ఏం బాబు ఎంతసేపు పడుతుంది?
ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కానీ కొంచెం మిక్సీ ఇదిగుంది,
ఆకు లేటే పట్టిద్దా?
ఆకులు కదా ఇంకా లేట్ పట్టిద్ది. అవి వాటర్ వాటర్ అవుతున్నట్టున్నాయి అక్క, వద్దు జారిపోయిద్ది ఇది అతకదు. కొంచెం గట్టి పట్టాలి. గట్టి
పెట్టి కొంచెంసేపు ఎక్కువ తిప్పుతా ఉన్నాను బావా,
అలాగే ఉంచాలను కాళ్ళకు కూడా మరీ
అంత
మరీ తల్లిపోతే అసలు పండదేమో.
పలచగైతే
కొంచెం గట్టిగా ఉండాలని నేను అనుకున్నా.
కాదు, బాగానే నువ్వే గట్టిగా వేసావంట కానీ ఇంకా చక్కగా
గట్టిగా వేసానా?
ఆడేసుకొని
మనం చీయ.
పేడం చీ అనట్లే నేను.
అలా పోలుస్తున్నందుకు అంటుంది.
నేను అది పిసికి ఇది గల్లా జరిగిందని నేను నాకేమి.
నేను కూడా పిడకలో
నేను కూడా తెలియదు.
ఫ్రెండ్స్ ఇదిగో మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అను లిట్టు గారిని తీసుకొని వచ్చింది. వీడిని చూసి ఈ సంబరం చూడండి. దా తల్లి దా పట్టుకో.
మా ఇంట్లో న్యూ మెంబర్, మా ఫ్యామిలీలో ఒక కొత్త మెంబర్ వచ్చేసింది. ఇటు ఇటు
అది చూడు అసలు ఆడి ఆనందం చూడండి. దా దా ఆగవే ఆగవే. వామ్మ
ఓ దొంగ దొంగ
ఓ అంతే తల్లి అంతే ఆడిచ్చు. ఓ చాలు తల్లి చాలు.
చాలు ఇంక చాలే చాలు, నాకివ్వు నాకివ్వు.
ఆ పీసులు నోట్లోకి వెళ్తే ఏమో తల్లి వద్దు. బాగుందామా? ఓ ఓ, ఎత్తుకోమా లక్కీ ఎత్తుకో.
వాడు దీంతో ఆడుతున్నాడు చూడు. లిట్టిగా
వచ్చేసింది.
ఏ వదినా?
నాకు భయం, చిన్న పిల్లగా ఉంది.
అరే కోతి జాతి నుంచి వచ్చిన మనం పిల్లిని చూసి భయపడుతుంటారా?
దా దా ఇగో
దాలిట్టు ఆవుమా.
దా లక్కీ చూపి లిట్టు లిట్టు.
ఏమందమ్మా భయపడుతుంది వదలవే.
వద్దులే వద్దులే,
దా
ఆమె ఆడిచ్చిద్దంట.
నువ్వు ఆడిస్తావు ఆగవే ఆగవే. లేదు లేదు తల్లి తీసుకో.
అదిగో.
పొట్ట పొట్ట నిదానంగా.
గట్టి పట్టు కొంచెం.
ఆహా, ఇలా చుక్కుంటదంట. అదిగో అలాగా.
నువ్వు వదిలేవు. ఏ చూపి ఇక్కడ చూపి లక్కీ ఇక్కడ చూపిమా తల్లి ఇక్కడ చూపిమా.
పక్కకు చూపి పక్కకు చూపి.
ఎత్తుకో.
అయ్యో
నిజంగానే మా ఫ్యామిలీకి ఒక కొత్త నెంబర్ వచ్చిందనమాట.
లిట్టుకి పాప
బాబు చెప్పి బాబుకి.
బాగుందా? అమ్మయ్యా ఆడుకోవే నువ్వు ఆడుకో.
భలే దూకేస్తుంది బాబాయ్. తమ్ముడు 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 అన్నంగా తమ్ముడు వచ్చేసాడు.
వెళ్ళు తీసుకోపో, ఆడుకోపో తీసుకో వెళ్ళు తీసుకో. అది అప్పుడే పాలు కూడా పోసారు ఇల్లు. ఎల్లు.
తాగేసింది. దా చూడు బాబు, ఏళ్ళు చూడు, ఏళ్ళు చూడు, నా ఏళ్ళు కాదు.
ఒరే
ఏమైంది?
కొరకపోయింది, ఏంటిదో పట్టుకుందామని వచ్చింది.
అయ్యో వీడి సంతోషాన్ని ఆపలేకపోతున్నాను రా దేవుడు.
3 సంవత్సరాలు పెంచిన పిల్లండి పోయింది. దీన్నన్నా జాగ్రత్తగా పెంచుకోవాలి.
తీసుకో.
ఎత్తుకో.
మా ఆయన వద్దన్నాడు, ఈసారి ఆయన అడగకుండానే తీసుకొచ్చేసా.
ఎత్తుకో.
లిట్టు లిట్టు ఓ లిట్టు
నీ దగ్గరికి వస్తుంది.
లిట్టు.
బాబాయ్ అన్నాడు.
దీనికోసం చికెన్ తీసుకొచ్చాడండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేపించేసి వాడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాడు తినడం, ఆడదాకా వెళ్ళి తింటున్నాడు. సో సేమ్ లిట్టుయే తినేటప్పుడు డిస్టర్బ్ చేస్తే కోపం అనమాట. అరే ఇంకెక్కడికి వెళ్తావురా బాబు,
జరుపుకుంటా జరుపుకుంటా వెళ్తాను.
అగో బెడ్ మీదకి వచ్చింది కొన్ని రోజులు.
బెడ్ మీద ఏడాది. వర్షం పడుతుంది, అయ్యగారికి మనసు పుట్టింది చికెన్ అన్నాడు.
చిన్న ముక్కలే కోయించుకొచ్చా చికెన్ సీక్న.
నాకు కూడా ఇక ఓకే ఓకే అనిపించింది. ఇంకా మనకుంది కదా మన అక్క, సో అక్క కర్రీ చేస్తే బాగా ఇష్టం అనమాట నాకు. సో అక్కతో అయితే కర్రీ చేపిస్తున్నాను, చికెన్ కర్రీ. మేము ఇప్పటిదాకా కోసి నూరి పెట్టుకున్న గోరింటాకు చెరొక డబ్బా అయితే ఇదిగోండి బాక్సులు వేసుకొచ్చాము. అక్క కూడా ఒక బాక్స్ అయింది అనమాట. అట్లా ముగ్గురికి 3 బాక్సులు అయ్యాయి. ఏందక్క ఇదా
ఆహా, పైది ఆవా ఇది సరిపోద్దా?
ఇదా ఇదా సరిపోదక్క, అది సరిపోయిద్ది అయితే సరే.
అట్టయితే సరే.
సో అక్క చేసే ప్రాసెస్ చూపిస్తాను. గ్రేవీగా చాలా చిక్కగా చాలా బాగుంటుంది అనమాట, రైస్లోకి మంచిగా కలుపుకోవడానికి, గారెల్లో కూడా. సో చూపిస్తాను ప్రాసెస్. ఫస్ట్ ఆయిల్ పోస్తుంది,
కొబ్బరి ఉంది.
కొబ్బరి పొడేస్తే బాగుంటుంది అక్క. ఏం కాలేదులే అక్క. సో కొబ్బరి అయితే మిక్సీ పడుతున్నా, ఎండు కొబ్బరి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటుంది అక్క. ఈలోపు అవి వేపుతూ ఉండక్క, నేనేమో ఇది మిక్సీ పట్టేస్తాను.
కొబ్బరి తురుము. ఓకే.
ఇదిగోండి, ఇది మిక్సీ పట్టడానికి నేను అగారో బ్రాండ్ వల్ల పర్సనల్ బ్లెండర్ అయితే యూజ్ చేస్తున్నాను. దీనికి 3 పీసెస్ ఇవి వస్తాయి అన్నమాట. ఒకటి బ్లెండ్, గ్రైండ్ అండ్ ఇలా జ్యూసర్కి సంబంధించింది వస్తుంది. 3 వస్తాయి అన్నమాట జార్స్. మీకు ఒకసారి చూపిస్తాను నేను అవి. ఇదిగోండి, ఇలా 3 వస్తాయి అన్నమాట. ఇది పెద్దది, ఇది చిన్నది. ఇది 750, 500, ఇది 250 అనుకుంటాను. సో గ్రైండ్, బ్లెండ్ ఇట్లా వస్తాయి. వీటిని స్టోరేజ్ చేసుకోవడానికి మూతలు పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే జ్యూసెస్ ఏమైనా చేసుకున్నా కూడా ఇలా లిడ్ పెట్టి పెట్టొచ్చు, లేదు అని అంటే ఇవి పెట్టేసి సిప్పర్ పెట్టి తాగేసేయచ్చు అనమాట. ఇవన్నీ వస్తాయి. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఏం లేదు, జస్ట్ ఇది ఇందులో పెట్టేసి ఇలా ట్విస్ట్ చేయడమే అనమాట. సో సెట్ అయిపోయింది, ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. చాలా బాగుంటుంది, బాగా యూజ్ అవుతుంది. డైలీ వేర్ కిచెన్లో ఇది ఒక ప్రోడక్ట్ ఉంటే చాలన్నమాట.
బాగా వేగింది కదా ఎర్రగా. ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. మస్తుగా వేగిన ఉల్లిపాయలు ఇట్లా వేగితేనే కూర అనేది టేస్ట్ ఉంటుంది. నేను అల్లం పేస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే చేసుకుంటాను. అర కేజీకి అక్కేస్తుంది. ఓకే, కేజీ, సారీ అర కేజీ అంటాను, ఇదిగోండి కేజీ చికెన్. కేజీ చికెన్కి అంత అల్లం పేస్ట్ అయితే వేసింది అనమాట. అదంతా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలన్నమాట. అది కూడా ఎర్రగా అవ్వాలి అల్లం పేస్ట్.
సరేండి, మా ప్రిన్స్ అమ్మ ఈ వీడియో పెట్టి పిల్లికి పెట్టి పిల్లికి చూపిస్తుందంట, చూడు ఆ వీడియోస్ అని. ఆ పిల్లి గల్లోళ్ళు వచ్చారండి, తీసుకెళ్ళిపోతాను అంటే ఇది ఏడుస్తుంది. మా మంచిది కొనిపిస్తావా నేను, అది పాపం ఒంట్లో బాగాలేదంట దానికి, చూసావా దీనంగా. అందుకే ఏంటి దాని గొంతులోంచి అరుపు రావట్లేదని అనుకున్నావు, అదేని అనుకుంటా పాపం. సర్లేనా పోనీలే తల్లి, మంచిది తెచ్చుకుంది, దానికి ఒంట్లో బాగా. మనలాంటి వాళ్ళ దగ్గర ఉండి గబాలు దానికి ఏదన్నా అయిందనుకో, లక్కీ గడు ఎత్తి కింద 2 సార్లు వేసాను దాన్ని ఊపిరి పుట్టుకని పోయిద్ది. మంచిగా ఉన్నదన్నా సరే రే ఆగా రే రాపండి రా మేము అంటుంది.
వెళ్ళిపోయిందని చెప్పు.
మళ్ళీ వెళ్ళి చూద్దాం మనం, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూద్దాం.
వద్దు దిన, దానికి ఒంట్లో బాగాలేదంట, వాళ్ళు చూపించుకుంటారంట. పోనీ పాపం, అలాగా పిల్లులు ఈ పక్షులు ప్రాణాల మీదకి రాకూడదు, మనం పెంచామంటే.
ఆ పిల్ల ఏడుస్తుందిగా.
పావు గంట ఏడ్చి అరగంట ఏడ్చిద్ది. మా అమ్మగా తల్లి అర్థం చేసుకో, దానికి ఏదన్నా అయితే లైఫ్ లాంగ్ ఏడుస్తావు. ఏ పిల్లిని దగ్గర తీసుకోలేము. ఆల్రెడీ నేను అలా ఒక్కొక్క చచ్చిపోతే అలాగే ఏడ్చాను, ఇప్పుడు దాకా దేన్ని తెచ్చుకోవట్లే నేను, సరేనా మా అమ్మగా.
ఏమ్మా ఇచ్చేద్దాం వాళ్ళకి, అది ఇచ్చేద్దామా? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ లిట్టు. ఏయ్ బాయ్ చెప్పు, లిట్టుకు బాయ్ చెప్పు, బాయ్. వద్దులే, వద్దొద్దు, బాయ్.
విసిరేస్తా మళ్ళీ కావాలని వచ్చి.
ఎలా ఉంది బాబా? కొంచెం ఎలా ఉంది? సాయి ఎలా ఉంది? వదినా
నా కూర నేను చెప్తే బాగుంది, మీరు చెప్తే బాగుంది.
బాగుందా?
ఎలా ఉందమ్మా?
అమ్మమ్మ లక్కీకి నచ్చిందంట. అటైతే బాగుంది కూర. నీకు నచ్చిందంటే అందరికీ నచ్చినట్టే.
ఏంటి వర్షమా బావా? అబ్బో ఇది కోన్ తయారు చేస్తున్నట్టున్నావుగా. ఫ్రెండ్స్ ఇదిగో మా ఆవిడ ప్రిన్స్ అమ్మ కోసం
సెల్లో తేలేదా?
అక్కడ మొన్న తెచ్చిన ఒక
బ్రౌన్ కలర్ది లావుది అది ఉంటుంది పరువు.
ఇది గోరింటాకు అయితే పెడుతుంది, కోన్ ఏదో చేస్తుంది అనమాట.
కోనేం కాదులేవే, కొంచెం లావుగా కట్ చేసి చేతిలో కంటించుకొని మొత్తం ఇట్లా ఇట్లా అనే కన్నా దీంతో వేసి ఇట్లా ఇట్లా నొక్కొచ్చులే.
సో మొత్తానికైతే ఇదిగో ఈరోజు గోరింటాకు అయితే పెట్టుకున్నారు. ఆషాఢం వచ్చింది కదా, ఆషాఢం అంటే స్పెషల్ ఏంటంటే గోరింటాకు అనమాట. ఆడవాళ్ళకి గోరింటాకు అంటే ఎంత ఇష్టమో తెలిసిందే కదా. సో అందుకని చెప్పేసి మా ఆవిడ ఇందాక చూశారుగా మీరు, మా వదిన ఇంకో వదిన మొత్తం ముగ్గురు కలిసి గోరింటాకు ఎంత పెద్ద చెట్టు
గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల
అన్ని మండలు కోసుకొచ్చి ఇదిగో బాగా నూరారు. ఏమేం కలిపారు బాబా ఇందులో?
ఏడిళ్ళ కమ్మాకు, కోడి పెంట, నల్లరాయి, పెరుగు, నిమ్మకాయ, చింతపండు ఇవన్నీ వేద్దాం అనుకున్నాను. మాకేం వద్దులయ్యి ఉట్టి పెరుగు నిమ్మకాయ చాలని చెప్పేసి పెరుగు నిమ్మకాయ వేసింది అనమాట. అక్కడ ఎక్కడ ఉంటుందో చూడు.
ప్రిన్సమ్మ ఫీజులు ఎగిరిపోయింది కోడి పెంటాను కానీ ఈ యాక్ నీ అమ్మ ఇది ఇప్పుడు నేను
అబ్బా చిన్నప్పుడు అయ్యే వేసుకునేదాన్ని మా నేను. అలాగే వేసుకొని మా పెద్ద రోల్లో కూర్చొని, రోల్ మీద కూర్చొని రోట్లో నూరేమన్నా, అంత పెద్ద రోలు అమ్మమ్మ వాళ్ళ అమ్మ దగ్గర.
సో ఇదిగో వీళ్ళు ఏ డిజైన్లు పెట్టుకుంటారు ఏంటో చూద్దాం.
సక్సెస్ అవుతుందో తెలీదు లేదో తెలీదు, ఓ తీసేస్తా ఉన్నాడు, ఓ తీసేస్తా ఉన్నాడు, స్టార్ట్ చేయమంటారా స్టార్ట్ చేయమంటారా అని ఉన్నాడు మా ఆయన.
వదిన ఫుల్ వర్షం పడుతుంది వదిన, అంత వర్షం పడుతుంది అంటే నేను జల్లు పడుతుందేమో అనుకున్నా.
లేదు, బాగా పడుతుంది అసలు. అది మర్చిపోయి నీకు చెప్పడం, సల్మా అదే.
ఇంకా మామిడి కోన్ అయితే రెడీ చేసేస్తుంది చూడండి, ఎన్ని అతుకులు వేసిందో అక్కడ. దానికి మా ఆవిడైతే రెడీ చేసిందండి కోను. బారుగా పెట్టపోయా బాబా, అందులోంచి గ్యాప్లోంచి వచ్చేసిద్ది నొక్కితే.
ఇక్కడి నుంచా?
ఈ గ్యాప్ ఉంటుంది సార్, కవర్ గ్యాప్ సైడ్ ఉంది కదా,
ఇదా? ఇది రాదు.
రాదా? మొత్తానికి రెడీ. ఇంకా అది మినిమం ఉంటుంది బాబా,
ఏ సంపమాకు.
సరిపోయా బాబాయ్. ఇదిగో నీకు నేను
ప్రొఫెషనల్ లాగే చేస్తున్నావు కదా.
ఇదేమి సన్నగా బోతీగలాగా పడే కోణం కాదుల్లా.
అదే చేతితో తీసి పొలలతో తీసి పెట్టే పని లేకుండా
మన ఇంట్లో అగ్గి పెట్టుకోలేదుగా,
అగ్గిపెట్టింది.
ఉందా?
చేతితోనే పెడతా, కానీ నేను అనుకున్న డిజైన్కి
నువ్వు అగ్గి పెట్టి తెచ్చుకోపో పుల్ల.
ఊరికే అసలు ముందు ట్రైల్ వేద్దాం, వచ్చిద్దో రాదు.
అంతే. ఇక కోన్
ఒకవేళ పొరపాటుగా సక్సెస్ అయితే నిన్ను నేను ఆపలేను గోతి. కొద్ది చిన్నది కట్ చేసి నొక్కిన తర్వాత అప్పుడు పెద్దది కట్ చేయాల్సింది.
రాదు బాబా, ఇంకా వాటర్ వాటర్ వస్తుంది.
ఫస్ట్ కొంచెం వాటర్ పోనీ.
అబ్బో రావట్లేదు, బాగా లూజ్ లూజ్ అయిపోయింది.
నాకు
అది పోయినట్టేనా? ఫీల్డా? సెట్ అవ్వట్లేదా?
అబ్బో
సెట్ అవ్వట్లేదండి. గోరింటాకి ఇది పనికిరాదు అయితే కదా.
బాగా లూజ్ అయిపోయింది. లక్కీ ఫ్రెండ్స్ సాజీ,
ఫ్రెండ్స్ ఇదిగోండి చందమామ వేసి స్టార్ వేసాను. ఉండితే పడిపోద్ది బాబు ఇది. ఇదిగో కోన్ ఏది బావా? మావిడ కోన్ ఏంట్రా వరాలు ఇచ్చే బాబావా ఏంట్రా? కింద మూడు చుక్కలు పైన చుక్క ఏంట్రా? మూడు చుక్కలు ముగ్గేసి ఆపేసావా ఏంటి?
ఇది నువ్వు, ఇది నేను, ఇది లక్కీ గాడు, ఇది ప్రిన్స్ గాడు, ఇది ఇన్కమింగ్ ఇన్ ఫ్యూచర్ బాయ్ అన్నమాట.
సో ఇదిగోండి మా ఆవిడైతే కోన్ పెట్టేసుకుంది. మా వదిన సాజీకి పెడుతుంది. బా సాజీకి డిజైన్ మామూలుగా లేదు. సాజీ సాజీ ఒకసారి ఈ స్మైలీ దెబ్బ పడుకోవాలి నిద్రొచ్చి. ఈయను ఈ కర్ర పెట్ట. ప్రిన్స్ అమ్మ నీదేది? వావ్, లవ్ సింబల్, చుక్క, గొడుగులు. ఇదేది?
ఇది పప్ప అయితే ఫ్రెండ్ అద్దరిపోయింది.
వావ్. లక్కీ బయటికి వెళ్దామా?
నమస్కారం.
పదా. టన్ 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 డింక డెకర డింక. పాపం పిల్లి వచ్చిందని సంబరపడ్డంత సేపు పట్టలేదండి పిల్లిని ఎలకరెత్తుకెళ్ళడానికి.
మియామీది మియామీది.
రేపు కూర్చోమాకు.
అయ్యో
పోయిందా? బయటికి వెళ్ళిందమ్మా? నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? పోరా బయటికి పో, మర్యాదకి ఇంట్లోంచి బయటికి పోరా, పో ఇంట్లోంచి బయటికి పోరా. అమ్మో ఊరికేమా, ఊరికే తల్లి మా అమ్మ. అయ్యో అన్నీ బయట బండి మీద షికార్లు తిప్పాలంటే అండి వెళ్తున్నాను, అందుకని చెప్పేసి ఆడు ఊరికే అలా ఎడతాడు, వెంటనే ఆపేస్తాడు. సో ఇదండి మా వాళ్ళు ఆషాఢం ముచ్చటగా ఆషాఢం సందర్భంగా కోన్లు ఇలా పెట్టుకున్నారనమాట. మీరు కూడా పెట్టుకున్నారా?
నా కాళ్ళు చూపించావు.
కాళ్ళకి ఇలా పెట్టుకుంది అను
బూట్లు వేడి వేడి తగ్గాలని కాళ్ళకి అలా పెట్టా.
బూట్లు అలాగా మొత్తం కాళ్ళు మొత్తం అలా పెట్టుకుంది అనమాట. సరే మరి, good night.
Good night.